హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రోటీన్ ఫైబర్ రెండింటిని కూడా మనకి పుష్కలంగా అందించే చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక 6 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. నేను తీసుకునే ఉల్లిపాయలు చిన్నవి కాబట్టి అన్నీ తీసుకున్నాను. ఒకవేళ పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక 4 తీసుకోండి. ఒక అర కేజీ చిక్కుడుకాయలు నేను పైన పీస్ తీసేసి కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని చిక్కుడుకాయలు అనేది వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కల కింద నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. పెద్ద టమాటా అయితే ఒకటి తీసుకోండి, చిన్నవైతే 2 తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు చిటికెడు వేసుకుందాం. ఇలా కరివేపాకు అండ్ పచ్చిమిర్చి స్టార్టింగ్లో వేయడం వల్ల వాటికి ఉన్న ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది అనమాట. ఇవి ఇప్పుడు మంచి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు యాడ్ చేసాం కదా, త్వరగా ఉల్లిపాయలు వేగాలంటే కొంచెం సాల్ట్ కానీ ఉప్పు కానీ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం వేసుకోండి.
ఈ చిక్కుడుకాయ కర్రీ అనేది ఇది మన రక్తంలో కొవ్వు శాతాన్ని తగ్గిస్తుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ని కూడా మంచిగా కరిగిస్తుంది అన్నమాట. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు మనం టమాటాలు యాడ్ చేసుకుందాం. టమాటాలు కూడా ఇప్పుడు బాగా మగ్గినాయండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు యాడ్ చేసుకుందాం. ఈ చిక్కుడుకాయ కర్రీ వల్ల ఏవో నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకున్నాను, మంచిగా యూజ్ అవుతాయని. ఇంకా మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి.
చిక్కుడుకాయలు కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం వేపుకున్నాం కదా. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక 3 స్పూన్స్ కారం అనేది వేసుకున్నాను. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి కూడా నేను ఒక స్పూన్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 2 గ్లాసులు వాటర్ అనేది వేసుకుందామండి. ఇప్పుడు మనం నీళ్ళు అనేవి యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కర్రీని బాగా ఒకసారి కలబెట్టుకుని బాగా ఉడికించుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ వేలో మన చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది అనమాట. అంతేకాదు, ఈ చిక్కుడుకాయ కర్రీలో కూడా మంచిగా బి విటమిన్ కూడా ఉంటుంది. ఇంకా మీకు ఏమన్నా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. స్టార్టింగ్ నేను కల్లుప్పు యాడ్ చేసుకున్నాను కదా. ఒకవేళ మీరు ఒకసారి చూసుకుని రుచికి తగినట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు చప్పగా అనిపించింది కొంచెం, అందుకని నేను ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తే మనకి కూర అనేది పర్ఫెక్ట్గా తయారైపోయినట్టే. స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకా చాలా టేస్టీ అండ్ హెల్తీ, మసాలాలు ఏమీ వాడకుండా సింపుల్ వేలో మన చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకుని బౌల్లో ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాం.
ఇంకా ఇలాంటి హెల్దీ ఫుడ్ రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ వేలో చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. Thank you.